ఈరోజు ekadasi కదా అని చెప్పేసి ఆ ఉదయాన్నే లేచి పూజ చేసుకుందామని చెప్పి 4 గంటలకు అలారం పెట్టాను. ఒక్క అలారం అనుకుంటే పొరపాటు పడ్డట్టే 4, 4:30, 5 గంటలకి ఇలా 3, 4 అలారాలు పెట్టేస్తారు రోజు కూడా. ఎందుకంటే నా సంగతి నాకు తెలుసు కాబట్టి ఎట్లాగూ లేవను కదా అని చెప్పేసి 2, 3 అలారాలు పెట్టి పడుకుంటా అనమాట. సో ఎట్టకేలకి బద్దకం వదిలించుకొని నన్ను నేను సమర్థించుకొని లేచేతలకి 5 అయిపోయింది అనమాట. లేచేటప్పుడే అనుకున్నాను, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవ్వవు కదా, సరేలే అయిన దాంతో అడ్జస్ట్ అయిపోవాలి కదా అని నాకు నేనే సర్ది చెప్పుకొని అయితే లేచి 5 గంటలకి నా బద్ధకాన్ని వదిలించుకొని అయితే ఫ్రెష్ అయిపోయి పూజ అయితే స్టార్ట్ చేశాను. తులసిమాల అయితే నిన్నే రాత్రి కట్టి పెట్టినా కాబట్టి కొంచెం పని తగ్గింది. తీరా పూజ చేసేటప్పుడు గుర్తొచ్చిందన్నమాట, ఈరోజు ekadasi కాబట్టి స్వామివారికి ప్రత్యేకంగా ఏదైనా నైవేద్యం చేయాలనుకున్నాను. సో తీరా నాకు ఎమ్మటే ఇమీడియట్గా గుర్తొచ్చింది ఏంటంటే సగ్గుబియ్యం పాయసం అనమాట. సో అందుకని సగ్గుబియ్యంతో గబగబా పాయసం చేసేసి స్వామివారికి పూజ చేసుకొని అయితే స్వామివారికి ఈరోజు అయితే సగ్గుబియ్యం పాయసంగా నివేదించుకొని అయితే ఈరోజు అయితే పూజ అయితే ఎట్టకేలకు కంప్లీట్ చేశాను. తగ్గేదేలే అన్నట్టుగా. ఓం నమో నారాయణ.